నా పేరు మిరియాల శిరీష దేవండి. నేను ఒక నిరుపేద గిరిజన కుటుంబానికి చెందిన మహిళను. నేను బిఏ బీఈడి చదువుకున్నాను. ఎనిమిది సంవత్సరాల అంగన్వాడీ కార్యకర్త కూడా పనిచేశాను. వైసీపీ వేధింపుల వల్ల నేను నా యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి నా భర్తతో పాటు నేను కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీకి నా వంతు సేవ చేస్తా ఉన్నాను. ఈరోజు మన అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నన్ను ఎంపిక చేశారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక గిరిజన మహిళను ఇంత చిన్న వయసులో యువతకు మంచి ప్రోత్సాహం కలిగించారు. ఇది నాకు చాలా ఆనందం కలిగజేస్తా ఉంది. తెలుగుదేశం మరియు జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిలో నన్ను ఎంపిక చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను నాకు ఈ బాధ్యతలు అప్ప అప్పచెప్పారు కాబట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నేను నా వంతు కృషిగా నేను నా యొక్క నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనందరం కూడా కలిసికట్టుగా మన నియోజకవర్గాన్ని బాగు చేసుకోవడానికి మీ అందరూ కూడా నాతో పాటు కలిసి పనిచేయాలని, నా మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.